హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మన యూట్యూబ్ ఛానల్లో చాలా మంత్రయోగాలు, తంత్రయోగాలు, రహస్యవంతమైన క్రియలు కూడా అందిస్తూ వస్తున్నాం. చాలా మంది రతిప్రియ యక్షిని గురించి చెప్పమని అడుగుతున్నారు. చాలా రోజులుగా వారి యొక్క కోరికపై ఇప్పటికీ మనం వారికి అందించడానికి Ratnasri ముందుకొచ్చింది. రతిప్రియ యక్షిని అంటే సకలమును చేకూర్చగలదు, సాంభోగ క్రియ ఆనందమును అందించగలదు. ఆమెను మాత్రం సోదరి భావంతోనే చూడాలి. ఈమెను ఎవరైతే ఆరాధన చేస్తున్నారో, సాధన చేస్తున్నారో వారికి దేహదారుఢ్యము, స్త్రీమూర్తులైతే అవయవ శృంగార దర్శనములు అనగా అవయవములు శృంగారమునకు సంసిద్ధముగా వాటంతటా అవియే సరిచేసుకుంటాయి. అందముగా శృంగారవంతముగా దేహము తయారు కాబడుతుంది. ఈ రతిప్రియ యక్షిని సాధన చేయడం వలన పురుషుడు మన్మధుడిలా కనిపిస్తాడు. ఎటువంటి స్త్రీమూర్తి అయినా సరే స్త్రీలను ఆకర్షించి అతని యొక్క సంభోగ వాంఛను తీర్చుకోగలడు. స్త్రీమూర్తులే చేస్తే ఆమె శృంగారవంతంగా తమ దేహమును సరిచేసుకొని అవయవ దారుఢ్యమును పెంచుకొని ఆకర్షణభరితముగా తమ రూపమును తీర్చిదిద్దుకోగలదు. విస్తృతమైన స్తనములు అనగా ఒక అందమైన స్త్రీమూర్తి ఎలా ఉండాలో అలా తీర్చిదిద్దగల మహాశక్తివంతమైన రతిప్రియ యక్షిని యొక్క సాధన స్త్రీమూర్తులు చేసి కళాకారులుగా మరియు శృంగార సారథులుగా నిలదొక్కుకోగలరు. అటువంటి రతిప్రియ యక్షిని సాధన చేయడం మనిషి జీవితాన్ని అనుభవిస్తాం అనుకున్న వాళ్లకు అతి ఆవశ్యకమనే చెప్పుకోవాలి. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్ర జపం చేయాలనుకునే వాళ్ళు లక్ష జపం చేయవలసి ఉంటుంది. ఉత్తర వైపు ముఖంగా కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. ఈమె ఆకుపచ్చని వర్ణముతో, పసుపు చీరతో, బంగారు అంచుతో ఏక వస్త్రధారి అయి ఉంటుంది. అనగా ఒక చీరనే చుట్టుకుని ఉంటుంది. ఈమె చాలా శృంగారభరితంగానే కనిపిస్తుంది. ఆమె యొక్క స్తనములు, నాభి చూసిన ఏ పురుషుడు కూడా అనగా నపుంసకుడైనా సరే శృంగారమునకు సంసిద్ధమవుతాడు. అంత అందముగా గోచరమవుతూ ఉంది. ఈ సాధన స్త్రీమూర్తులు చేయడం వలన ఆమెలా శృంగారభరితంగా తమ దేహమును తీర్చిదిద్దుకోగలరు. కాగా శృంగారము చేసే శక్తి కూడా లభింపజేస్తుంది. ఇదే పురుషులు చేస్తే అందమైన స్త్రీమూర్తులను ఆమె అందిస్తుంది. ఎటువంటి స్త్రీని కోరుకున్నా ఆమె ఈ సాధకునకు అందించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, మనం ముందుగా చెప్పుకున్నట్టుగా యక్షిని సాధన ఏమి చేయాలనుకున్నా దశమహావిద్యాది దేవతలలో ఏదో ఒక విద్య చేసి ఉండాలి. లేక చాముండేశ్వరి భైరవి ఉపాసన పూర్తి చేసుకున్న తర్వాతే ఇటువంటి సాధనలకు ఉపక్రమించాలి. కాగా గ్రామ దేవత యొక్క ఉపాసకులు, దుర్గా ఉపాసకులు ఈ మంత్రమును సిద్ధింప చేసుకోగలరు. ఇప్పుడు మనం రెండు మంత్రములు చెప్తున్నాం. ఒకటి శృంగారభరితమైన కేవలం శృంగారము యొక్క వాంఛలు తీర్చుకొని దేహమును సౌందర్యంగా తీర్చిదిద్దే మంత్రము. మరొకటి శృంగారముతో పాటు అందము, ఐశ్వర్యము అందించే మంత్రము కూడా అందిస్తున్నాం. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. ముందుగా రతిప్రియ కామవాంఛ ప్రేరేపిత మరియు దేహ సౌందర్య విధి మంత్రము చెప్పుకుందాం. మంత్రము ఓం అగచ్చ రతిప్రియే స్వాహ. మంత్రం మరోసారి. ఓం అగచ్చ రతిప్రియే స్వాహ. మంత్రం మరోసారి. ఓం అగచ్చ రతిప్రియే స్వాహ. ఈ మంత్రం కూడా హైందవ సనాతన ధర్మ విధులను అనుసరిస్తూ చేయాలి. శుచి శుభ్రతలు పాటించాలి. రతిప్రియను కన్యగానే భావించాలి. సోదరి భావంతో దర్శనం చేస్తూ జపములు చేయవలసి ఉంటుంది. 1,00,000 జపం చేసి పురస్కరణ విధులు గావించిన తర్వాత 108 సార్లు జపిస్తే చాలు, మనం అనుకున్నవన్నీ మన ముందుకు తెచ్చి పెట్టగలదు. అంటే ఇంతకు ముందు మనం ఏం చెప్పి ఉన్నామో అవన్నీ చేసి పెట్టగలదు. 1,00,000 జపం పూర్తి చేసి పురస్కరణ విధులు గావించిన వారికి శృంగారభరితమైన దేహము, దేహ దారుఢ్యము మరియు ఆరోగ్యము, ఆయుస్సును ఇవ్వగలదు. దానితో పాటుగా ధనమును కూడా పొందాలనుకునే వాళ్ళు, ఐశ్వర్యయుక్తంగా జీవనమును కొనసాగించాలనుకునే వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే మంత్రమును 1,00,000 జపం చేసి ముందు చెప్పేవన్నిటితో పాటు ఐశ్వర్యయుక్తమైన జీవితం కూడా గడపగలరు. మంత్రము ఓం రం శ్రీం హ్రీం ధాం ధనదే రతి ప్రియే స్వాహ. మంత్రం మరోసారి. ఓం రం శ్రీం హ్రీం ధాం ధనదే రతి ప్రియే స్వాహ. మంత్రం మరోసారి. ఓం రం శ్రీం హ్రీం ధాం ధనదే రతి ప్రియే స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రమును గురువు వద్ద నుండి ప్రత్యక్షంగా తీసుకుని చేయుట చాలా మంచిది. విధి విధానాలను గురువు వద్ద నుండే తెలుసుకునుట చాలా మంచిది. పర్వత శిఖరమందు, ఊరు బయట శివాలయమందు, నదీ పరివాహక ప్రాంతమందు, శ్మశానంలో ఉండే దక్షిణ వైపు మర్రి చెట్టు కింద లేక ఉద్యానవనంలో ఉండే బిల్వవృక్షం కింద కూడా కూర్చొని ఈ మంత్రజపం చేయవచ్చు. లేదా గృహమందే ఏకాంత ప్రదేశమును ఏర్పరచుకొని ఎటువంటి అలజడి లేని ప్రదేశంలో కూర్చొని ఈ మంత్రం పగటిపూట ఎంత జపం చేస్తున్నామో అదే రాత్రి 12 గంటల నుండి 3 గంటల వరకు అంతే సంఖ్యలో జపం చేసి 1,00,000 జపం పూర్తి చేసి గురువు వద్దకు వెళ్ళి పురస్కరణ విధులు గావించి తర్వాత దేవత యొక్క అనుగ్రహం పూర్తిగా పొంది ఇంకా జపం చేసి సాక్షాత్కారం కూడా పొందగలం. ఎటువంటి సందేహములు లేకుండా ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు కూడా ఏదైనా అష్టదిగ్బంధన మంత్రమును నేర్చుకొని అష్టదిగ్బంధన చేసి ముందు యక్షరాజు అయిన కుబేరుని యొక్క మంత్రము 108 సార్లు జపిస్తూ తర్వాత ఈ మంత్రమును జపించవలసి ఉంటుంది. ముందు మనం చాలా ప్రసంగములు చేసి ఉన్నాం, దానిలో విధి విధానాలు కూడా అందించి ఉన్నాం. ప్రసంగములన్నీ వినండి, అవగాహన పెంచుకోండి. మీరు ఏ సాధన చేయాలనుకుంటున్నారో దాని యొక్క వివరములు పట్టికలా అమర్చుకొని ఒకదాని తర్వాత ఒకటి చేసేలా విధియుక్తంగా ఆచరణ భరితంగా గురువు యొక్క ఆజ్ఞపై చేయగలిగితే ప్రతిదీ సుసాధ్యమే. దివ్యాత్మ స్వరూపులారా, అందమైన జీవితములు అనుభవించేందుకు, మనసు లోతుల్లోని కోరికలు తీర్చుకునేందుకు ఇటువంటి సాధనలు చాలా వరకు ఉపకరిస్తాయి. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడమే మన బాధ్యతగా తీసుకొని మనం ఆనందంగా జీవిస్తూ 10 మందికి ఆనందమును పంచగలమని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.